Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
మండల కేంద్రమైన కురిచేడుపట్నంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి 44వ జయంతోత్సవం వైభవంగా నిర్వహించారు. గ్రామ నడిబొడ్డున గల అమ్మవారి ఆలయంలో కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా సాగింది. వేకువజాము నుండే ఆలయానికి భక్తుల రాక ఆరంభం కాగా సాయంత్రం అమ్మవారి నగరోత్సవం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు నారాయణ వెంకటేశ్వర్లు భక్తులకు ఆశీర్వాదం అందించి తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు.
ఓం వసంతఋతౌ వైశాఖమాసే శుక్లపక్షే దశమ్యాం స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషవిశిష్టాయాం శుభైలో అస్య దేవదేవస్య అఖిలాండ కోటి బ్రహ్మాండనాయకస్య శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాలక్ష్మి స్వరూప శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జన్మ దివసే ధర్మగోస్వారావృత్య.
SCD computer training centre ప్రత్యేకతలు.
SCD computers అనేది చాలా ప్రతిభ ఉన్న కోచింగ్ సెంటర్ నేను భావిస్తున్నాను. మనకి కావాల్సిన కంప్యూటర్స్లో ఎటువంటి ఆపరేటింగ్ అయినా, ఎలాంటి టైపింగ్ అయినా, ఎలాంటిదైనా మనకి సార్ వివరంగా ప్రొజెక్టర్ మీద చూపిస్తూ, మరియు ఏదైనా డౌట్స్ వస్తే సార్ మళ్ళీ మనకు క్లియర్ చేస్తూ, దాన్ని ఇక్కడ కంప్యూటర్ ల్యాబ్లోకి తీసుకొచ్చి అక్కడ ఏదైనా డౌట్స్ ఉంటే మళ్ళీ క్లియర్ చేస్తూ చాలా బాగా మనకు కోచింగ్ ఇస్తున్నారు. ఇక్కడ ఎలాంటి బేసిక్స్ అయినా, ఎలాంటి టైపింగ్ అయినా అన్నీ సార్ నేర్పిస్తున్నారు. ఇలాంటి కోచింగ్ సెంటర్లో మీరు కూడా జాయిన్ అవ్వాలని కోరుతున్నాను. Thanks.